బుజ్జి, నేను నిన్ను మీ అమ్మ నాన్నల కంటే బాగా చూసుకుంటున్నానా లేదా? మా అమ్మలతో నీకు పోలికెంట్లే కానీ బాగానే చూస్తావు. ఓకే, ఈరోజు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలా? లేదు. షాపింగ్ ఏమైనా చేయాలా? పంపనండి, బట్టలు ఉన్నాయి. అయినా నువ్వు సరదా పడుతున్నావు కదా, వచ్చే వారం వెళ్దాంలే. తలనొప్పి ఏమైనా వస్తుందా? పోనీ పొద్దున్నుంచి నువ్వు ఇంట్లో లేవు కాబట్టి ఇప్పటిదాకా నాకు తలనొప్పి ఏమీ లేదు. బయటికి వెళ్ళి డిన్నర్ చేద్దాం పోనీ. బయట డిన్నరా? వంట వేస్ట్ అయిపోద్ది, ఇంట్లో చేసేసాను. ఎప్పుడు అడిగితే అప్పుడు సినిమాలకి షాపింగ్కి గట్రా తీసుకెళ్తున్నాను కదా. ఏంటి ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడు? నేను మంచి మొగున్నా? మంచితనానికి ఏముంది చెప్పు, పైసా ఖర్చు పెట్టాలా? ఓకే,
ఏదో స్కెచ్ చేశాడు, చెప్తా నాకు నీ పని.
అమ్మయ్య, బాబీ గారికి పెళ్లి కుదిరిందండి బుజ్జి, సాయంత్రం పార్టీ ఇస్తున్నాడు. రావడానికి లేట్ అయిపోద్ది, నువ్వు తినేసి పడుకో. ఓహో సరే వెళ్ళరా. వచ్చేస్తున్నాను రా. హలో డింకీ, నేనే. ఆ రాకేష్ అమెరికా నుంచి వచ్చాడంట, మనందరినీ కలుద్దామని తహతహలు ఆడిపోతున్నాడు. మా ఇంట్లో కన్నా ఎలాగా లేడీ రోజు మా ఇంట్లో పార్టీ పెట్టుకుందాం, వచ్చేయండి అందరూని. ఫుడ్డా ఆర్డర్ పెట్టేసుకుందాం లేవే, కన్నా ఎలాగా రాడు కదా. ఓకే ఉంటానైతే, బాయ్. బుజ్జి నేను వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. నీకు పార్టీ ఉంది కదా. చిచ్చి నేను ఎక్కడికి వెళ్తాను, కమ్మగా ఇంట్లోనే ఉండి క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దాము. ఎందుకు వెళ్ళు నువ్వు కన్నా, పర్లేదు. కడుపే కైలాసం, మనసే మందిరం. వెళ్ళైతే బట్టలు మార్చుకుని వచ్చేయ్. పార్టీకి వెళ్తాడంట పార్టీకి.